Hello guys, welcome to my channel Hello Kitchen Mom. Friends, ఈ రోజు కూడా ఒక మంచి టేస్టీ అయిన హెల్దీ అయిన కర్రీతో అయితే మేము ముందుకు వచ్చేసానండి. ముందుగా అయితే స్టవ్ అయితే ఆన్ చేసుకొని మనకి చుక్కకూర అనేది బాగా ఈ విధంగా అయితే కుక్ అయితే చేసేసుకోవాలన్నమాట. కుక్ అనేది చేసుకొని బాగా చల్లారిన తర్వాత దాన్ని అయితే మిక్సీ అనేది పట్టుకోవాలన్నమాట. మీకు మనకి పాలకూర చాలా మంది పాలకూరలు ఆకుకూరలు ఇవి తినాలంటే చాలా మందికి ఇష్టం ఉండవు. వాటికి వేరే ఏమన్నా కాంబినేషన్ చేస్తే అవి చాలా వరకు తినేయడానికి అయితే ట్రై చేస్తారు. ఎందుకంటే వాళ్ళకి ఏంటి అన్నది తెలియదు, అది సంథింగ్ స్పెషల్ కాబట్టి సో వాళ్ళు ఇష్టంగా అయితే తినడానికి అయితే ట్రై చేస్తారు. సో ఈ విధంగా అయితే గ్రైండ్ అయితే చేసేసుకోవాలన్నమాట. గ్రైండ్ చేసుకొని మరొకసారి మనం స్టవ్ అయితే ఆన్ చేసేసుకొని మనం ఇందులోకి కావాల్సిన పొడి మసాలా అనేది మసాలా అనేది తయారు చేసుకోవాలన్నమాట. ఇందులోకి కొన్ని ఏర్చంకాయ గుళ్ళు అనేవి యాడ్ చేసుకోవాలి. అలాగే కొంచెం దోరగా అనేవి మనం ఇవి వేగిన తర్వాత ఇందులోకి ఇంకొన్ని ఇంగ్రీడియంట్స్ అయితే యాడ్ చేసుకుందాము. సో ఇవి అయితే మనకి కొంచెం దోరగా అయితే ఫ్రై అయ్యాయి. మనం ఇప్పుడు మనం నెక్స్ట్ ఇంగ్రీడియంట్స్ అనేవి వేసుకున్నాము. సో ఈ ఆకుకూరలు ఇవనేది చాలా మంది అయితే స్కిప్ చేసేస్తారు, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినరు. ఇలాంటి వాళ్ళ కోసం ఇలా ట్రై చేయండి, ఖచ్చితంగా అయితే చాలా బాగుంటుంది. గసగసాలండి ఇవి, చా మా గసగసాలు అంటున్నా సారీ, నువ్వులండి ఇవి. ఈ నువ్వులు అనేవి చాలా ఎక్కువసేపు అయితే వేడెక్కువ అయితే మాడిపోతాయి, కూర టేస్ట్ అనేది కూడా చాలా పాడైపోతుంది. కాబట్టి ఇవి మనం కొంచెం ఏర్చంక గుళ్ళు అనేవి కాస్త బాగా వేగిన తర్వాత అందులో ఉన్న పచ్చివాసన అవి మనం ఇట్లా అనగానే తొక్కొచ్చేసే విధంగా చూసుకొని తర్వాత వీటిని అయితే యాడ్ చేసుకొని వీటిని కూడా ఒక వన్ మినిట్ టూ మినిట్స్ అనేవి బాగా వేగిన తర్వాత ఇవి తీసేసుకొని చల్లారి పెట్టేసుకొని మిక్సీ అయితే పెట్టేసుకోవాలి. సో మనం ఏమంటే ఇలా కాంబినేషన్స్తో చేయడం వల్ల వాళ్ళు ఏంటంటే ఇష్టంగా అయితే తినడానికి అయితే మనకి చాలా బాగుంటుంది. ఈ కూర వచ్చేసి మనకి మామూలుగా వెజ్ పులావ్స్లోకి, అలాగే జీరా రైస్లోకి, చపాతీలోకి, పొరాటాలోకి, ఈ మొత్తం వీటిల్లోకి అయితే చాలా కాంబినేషన్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. వాళ్ళెవరికి కూడా తెలీదు, గ్రేవీ అనేది కూడా చాలా ఎక్కువ ఉంటుంది. సో ఈ విధంగా పట్టుకున్న తర్వాత కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకొని మనం కొంచెం ఇంకొంచెంగా మనం పేస్ట్ అనేది చేసుకోవాలన్నమాట. సో ఇలా వీటి ఇవన్నీ కాంబినేషన్కి చాలా అయితే చాలా బాగుంటుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. ఆరోగ్యానికి చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. కొంచెం ఎవరికన్నా వాతం నొప్పులు, కీళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళైతే స్కిప్ చేయండి, ఎందుకంటే ఇందులో మనం బంగాళదుంప అనేది యాడ్ చేస్తాం కాబట్టి మనం ఈ విధంగా అయితే పేస్ట్ అయితే పట్టుకోవాలి. మరోసారి స్టవ్ అనేది ఆన్ చేసుకొని మనం కర్రీకి కావాల్సిన దాకా అయితే పొయ్యి మీద పెట్టేసేసుకొని ఇప్పుడు మనం దాకా అనేది వేడైన తర్వాత చూసుకొని దాంట్లోకి కొంచెం ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. దాకా అనేది వేడైందా లేదా అని నేను ఈ విధంగా అయితే చూస్తాను, మీరు ఎలా చూస్తారో కామెంట్ చేయండి. మనకి ఆకుకూరలు అంటే చాలా తక్కువ ఆయిల్ అయితే పడుతుందండి. ఆయిల్ అనేది మనం తక్కువగానే యూజ్ చేయాలి. మనం ఆ కర్రీస్ని బట్టి మనం కరివేపాకు, జీర జీలకర్ర, పచ్చిమిరకాయలు ఇవన్నీ అయితే యాడ్ చేశానండి. సో ఇవన్నీ బాగా వేగిన దాకా మనం అయితే వెయిట్ చేయాలి. సో తర్వాత మనం ఏం చేయాలంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కూడా యాడ్ చేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది బాగా పచ్చివాసన పోతే మనకి కూరకి చాలా బాగుంటుంది, లేదంటే అదే స్మెల్ అయితే వస్తుంది అనమాట. తినేటప్పుడు ఆ స్మెల్ రావడం వల్ల తినే వాళ్ళు కూడా తినలేరండి. కాబట్టి మనం ఆయిల్లో ఫ్రై చేయడం వల్ల అల్లం వెల్లుల్లి స్మెల్ అనేది పోయి చాలా బాగుంటుంది. మనకి కొంచెం కలర్ అనేది చేంజ్ అయ్యేదాకా మనమైతే అలా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి ఈ విధంగా. ఇప్పుడు ముందుగా మనం పేస్ట్ అయితే చేసుకున్నాం కదండి, పాలకూర ఉడికిచ్చి అనేది పేస్ట్ మిక్సీ పట్టుకొని, సో దాన్ని అయితే మనం ఇందులో అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. ఇది కూడా మనం ఆయిల్ అనేది మనం ఆయిల్లో దీన్ని కూడా ఫ్రై చేసుకోవడం వల్ల ఏంటంటే ఇందులో కూడా ఏమన్నా ఉడికిచ్చిన స్మెల్ కానీ లేదంటే ఏదన్నా ఉన్నా పోయిద్ది. ఎందుకంటే ఈ స్మెల్ అనేది రావడం వల్ల మా పిల్లలు కానీ ఎవరైనా తినే వాళ్ళకి కానీ ఆ స్మెల్ రావడం వల్ల ఏంటంటే వాళ్ళు తినలేరు. కాబట్టి ఈ విధంగా అయితే చేయడం వల్ల వాళ్ళు ఇది అనేది చాలా గ్రేవీగా, ఆలు అంటే చాలా మందికి ఇష్టమే కాబట్టి ఆ విధంగా మనమైతే ఇలా చూసారా ఆయిల్ అనేది పైకి ఎలాగా పైకి అనేది వచ్చిందో. మనకి ఇక్కడ వరకు అయితే మనకి కర్రీ అనేది అయిపోయింది. మనం పాలకూర అనేది ఈ విధంగా కూడా కర్రీ లాగా అనేది ఈ విధంగా గ్రేవీగా అనేది కూడా చేసుకోవచ్చు. అలాగే మనం ముందుగా మనం పేస్ట్ అయితే చేసుకున్నాం కదా, మనం అదే శనగగుళ్ళు అలాగే నువ్వులు రెండు కలిపి మిక్స్ అయితే పట్టుకున్నాం కదా, ఇది కూడా ఇందులో యాడ్ చేసుకొని ఇది కూడా కొంతసేపు ఒక టూ మినిట్స్ అనేది మనం ఇందులో కూడా బాగా ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఇందులో ఏర్చంకాయ గుళ్ళు అలాగే మనం నువ్వులు ఈ రెండు అనేది చాలా హెల్దీ అండి. మనం ఇందులో కొన్ని విషయాలు చెప్పే ముఖ్యంగా కొన్ని విషయాలు నేను చెప్పాల్సింది ఏమంటే, చాలా మందికి మనం వంట చేసే వాడే పదార్థాలు వాటి బెనిఫిట్స్ అనేవి చాలా మందికి తెలియవు, అలాగే అందులో ఉండే నష్టాలు అనేవి కూడా తెలియవు. అవనేవి నేను షార్ట్ వీడియోలో అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మన వీడియోస్లో కొంచెం లేట్ అయినా నేను ఇన్ఫర్మేషన్ అనేది మన సబ్స్క్రైబర్స్కి ఖచ్చితంగా అయితే బెస్ట్ అనేది అందించాలని కోరుకుంటున్నాను. కాబట్టి నాకు మీరు సపోర్ట్ చేయాల్సింది ఏంటంటే మన వీడియోస్ని షేర్ చేయడం, కామెంట్ చేయడం, మీకు ఏదైనా విషయం తెలియకపోతే అలాగే మీరు లైక్ చేయడం, వీడియోస్ని ఎండ్ వరకు వాచ్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ అది ఉంచుకోవడం, ఇది మీ బాధ్యత. మా బాధ్యత ఏంటంటే మీకు మంచి టేస్టీ ఐటమ్స్, అలాగే మా గురించి ఇన్ఫర్మేషన్స్, మనం వండుకునే ఇంగ్రీడియంట్స్లో ఉండే లాభాలు నష్టాలు, అవి మనకు ఒంటికి ఏ విధంగా అంటే హెల్త్ హెల్తీగా ఎలా ఉంటాము, అలాగే ఏం తింటే అన్హెల్దీగా ఉంటాం అన్న విషయాలు అయితే నేను చెప్పాలనుకుంటున్నాను. కాబట్టి నేను రిక్వెస్ట్ చేసేది ఇదే. ఇప్పుడు మనకైతే మొత్తం అయితే ఇవంతా బాగా కలుపుకున్నాం, చాలా వరకు అయితే ఫ్రై అయిపోయినాయి కాబట్టి మనం అలా చూస్తూ మధ్య మధ్యలో కలుపుకుంటూ అయితే ఉండాలండి.
చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా దగ్గరగా అయిపోయింది. మనకి చాలా బాగా అయితే ఇదైపోయింది. నేను ముందే చెప్పాను కదా, మనం ఉడికించిన బంగాళదుంపలను అయితే ఉడికించుకొని పక్కన పెట్టేసుకొని మనకి కావాల్సిన ముక్కలను అయితే కట్ చేసేసుకొని ఇందులో అయితే యాడ్ చేసుకోవాలి. చాలా అంటే చాలా నెమ్మదిగా తిప్పాలండి, ఎందుకంటే మనకి బంగాళదుంపలు ఉడికించినవి చాలా వరకు చితికిపోవడం వల్ల అవేంటంటే మనకి మనం తినేటప్పుడు అవి ముక్కలు అనేవి మన నోటికి అనేది తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది. మరి అవి మెత్తగా అయిపోతే పళ్ళు లేని తిన్నట్టు అయిపోతుంది. ఇది చాలా వరకు గ్రేవీ హెల్త్కి అనేది చాలా బెస్ట్ కాబట్టి నేను ఈ విధంగా అయితే ట్రై చేశాను. చాలా అంటే చాలా బాగుంది. మీరు ఖచ్చితంగా అయితే ట్రై చేయండి. ఇందులో ఎవరికన్నా బంగాళదుంప వల్ల వాళ్ళకి వాతం కానీ కాళ్ళు నొప్పులు కానీ ఉన్న వాళ్ళు స్కిప్ చేసేసి ఇందులో మీకు మిల్లీ మేకర్స్ అయితే ఐడియా ఉంటుంది, వాటిని ఉడికించి కూడా దానికి బదులు ఇవి కూడా వాడుకోవచ్చు అండి. రెండు సేమ్. నేను ఇక్కడ దాకా ఎప్పుడు కూడా సాల్ట్ కానీ యూజ్ చేయలేదు ఇందులో. కూర మనకి స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు ఇప్పుడే నేను వేసాను అనమాట. మనం కర్రీ ఎంత ఉందో దాని ప్రకారం చూసుకొని వేసుకుంటే కర్రీ లాస్ట్లో వేసుకోవడం వల్ల ఉన్న ఇంగ్రీడియంట్స్ బట్టి మనకి గ్రేవీ కర్రీ ఎంత ఉంటుందో దాన్ని బట్టి వేసుకోవడం వల్ల మళ్ళీ రెండోసారి మనం అనేది యాడ్ చేయకుండా ఉండొచ్చు అనమాట. నేనైతే ఇలా యాడ్ చేసేసాను. ఇంకో కొంచెంసేపు అయితే మనకి కర్రీ అనేది రెడీ అవుతుంది. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన పాలకూర బంగాళదుంప కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇందులో కొంచెం వాటర్ అనేది యాడ్ చేసాం కదా, సో ఈ విధంగా వస్తే సరిపోతుంది. మీకు గ్రేవీ కావాలి అనుకుంటే మీరు వాటర్ యాడ్ చేసుకోండి, లేదంటే యాడ్ చేసుకోకపోయినా పర్వాలేదండి. ఇంతేనండి, చాలా అంటే చాలా సింపుల్ అండి. నేనైతే కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకున్నాను, ఎందుకంటే నాకు కొంచెం గ్రేవీ అనేది కావాలనుకున్నా. లాస్ట్లో కొంచెం చింతపండు అనేది యాడ్ చేయండి వాటర్ అనేది, ఎందుకంటే కొంచెం అంటే చవ్వగా వండుకోకుండా ఉండడానికి అన్నమాట. సో ఆ విధంగా అయితే యాడ్ చేయడం వల్ల మనకి కూర అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇంతేనండి, ఆకుకూర పాల పాలకూర బంగాళదుంప కర్రీ రెడీ.